మొత్తం స్టేట్ వైడ్.
మొత్తం వాళ్ళు అధికారికంగా చెప్పిన లెక్కలు.
హ్మ్. హుహు. హ్మ్.
నూట ఏడు చోట్ల గొడవలు జరిగినాయి అంటే ఆ నూట ఏడు చోట్ల సమస్య ఉన్నట్టే కదా.
హ్మ్.
అయితే వీళ్ళు ఏ పార్టీ కూడా ధైర్యం చేయడానికి సిద్ధపడలా.
హ్మ్.
ప్రకటనలు ఆర్భాటంగా చేసినాయి, వాళ్ళు గొడవలు వీళ్ళు గొడవలు అని.
హ్మ్. హ్మ్.
ఏ మీడియా కూడా బాధ్యతాయుతంగా రిపోర్టింగ్ చేయలే, వాళ్ళ తరపున వాళ్ళది, వీళ్ళ తరపున వీళ్ళది.
హ్మ్.
వాస్తవంగా ఇక్కడ ఏం జరగాలి, అక్కడ ఎవరిది గొడవ జరిగిందో ఒకటి స్పాట్లో ఉన్న రిపోర్టర్ మెన్షన్ చేయాలి, లేదా వాళ్ళు ఇలా అంటున్నారు వీళ్ళు ఇలా అంటున్నారు రెండు వైపుల వెర్షన్ అన్నా రాయాలి.
అవును. అవును.
అది ఎవడు రాయలే.
హ్మ్.
రెండోది ఎవడు అసలు క్రాస్ చెకింగే చేయలే.
హ్మ్.
ప్రాక్టికల్గా అక్కడ జరుగుతున్నటువంటి పాయింట్ ఏంటి అంటే ఎలాగ మూవ్ అవ్వాలి అన్నటువంటి తెలియకపోవడం.
హ్మ్.
ఈ గొడవలు జరిగినటువంటి సందర్భంలో తలకాయలు పగలగొట్టుకునేటటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఏం లెక్కేశారు, ఈ నాయకులు రెండు పార్టీల నాయకులు కూడా రీపోలింగ్కి సిద్ధపడలేదు, భయపడ్డారు.
హ్మ్. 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 హ్మ్.
రీపోలింగ్కి ఇద్దరు కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడం తప్పించి చట్టబద్ధమైన అంటే ఎన్నికల సంఘానికి రిప్రజెంటేషన్లు ఇవ్వడము, గవర్నర్లకు రిప్రజెంటేషన్లు ఇవ్వడము నేలకి గీసుకోవడానికి కూడా పనికిరావు.
హ్మ్. హ్మ్.